హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఇప్పుడు ఏంటంటే pushpa 2 cinema కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అందరూ అయితే ఫ్యాన్స్ కూడా అనుకున్నారు ఇంకా ఆగస్ట్ 15th అయితే సినిమా వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల షూటింగ్ లేట్ అవ్వడం వల్ల అయితే అది మళ్ళీ డిసెంబర్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఇన్ని రోజుల వరకు సుకుమార్ ఇంకా allu arjun వచ్చేసి ఒక గురు శిష్యుల బంధం లాగా ఉండేదని చెప్పేసి చాలా వరకు చాలాసార్లు మనం విన్నాం కూడా. కాకపోతే ఇప్పుడు ఆ గురు శిష్యులు ఇద్దరు కూడా భద్ర శత్రువులాగా అయిపోయారు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఏంటంటే ఆగస్టుకి ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సిన సినిమాని డిసెంబర్ వరకు వెళ్ళింది, అందువలన ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ వచ్చాయి వాళ్ళిద్దరి మధ్యన అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే గుప్పమంటున్నాయి, సోషల్ మీడియాలో కూడా చెక్కలు కొడుతున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఈ రోజు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు చూస్తుంటే allu arjun ఇంకా సుకుమార్ గారు చాలా అంటే గురు శిష్యులు అన్నట్టుగా, అంటే
గురు శిష్యులు కాదు, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టు.
క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టుగా, అంటే ఆర్య సినిమా నుంచి చూస్తుంటే ఇద్దరికి బ్రేక్ వచ్చింది ఆ సినిమాతోనే, సో అందుకే అంత మంచి ట్రావెల్ చేస్తారు వాళ్ళిద్దరు అన్నట్టుగా మనకి ఫస్ట్ నుంచి తెలుసు.
అవును.
అయితే ఇప్పుడున్న టైంలో ఏంటంటే ఏదైతే pushpa 2 ఉందో అది ఇంకా షూటింగ్కి ఇంకా చాలా టైం పడుతుంది, అందుకే ఆగస్టులో రిలీజ్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి డిసెంబర్కి వాయిదా వేయడం జరిగింది. దీంతో వీళ్ళిద్దరి మధ్యలో విభేదాలు పెరిగి ఒక శత్రువులాగా అయిపోతున్నారు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు మరి?
ఆర్య మీరు చెప్పినట్టు వాళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చినట్టు ఫస్ట్ ఫిలిం అది సుకుమార్కి ఫస్ట్ ఫిలిం, అట్లాగే అల్లు అర్జున్కి సెకండ్ ఫిలిం. సో ఆ సినిమాతోటి ఆర్య అనేది ఇద్దరికీ కూడా ఒక మైల్ స్టోన్ సినిమా లాగానే వాళ్ళ కెరీర్లో అలా పేరు తెచ్చుకున్నాయి. సో దిల్ రాజు ప్రొడ్యూస్ చేసినటువంటి ఆ సినిమా ఆ రోజుల్లో ఒక సంచలనం, ఒక ట్రెండ్ సెట్టర్. అలాంటి ఆ కాంబినేషన్ ఆ తర్వాత ఆర్య 2 చేశారు. కానీ తెలంగాణలో తప్పితే మిగతా చోట్లంతా కూడా చాలా బాగా ఆడింది. అప్పుడు తెలంగాణ ఉద్యమం నేపథ్యంలో స్ట్రైకులు అవి జరుగుతా, థియేటర్లు మూతపడటం, థియేటర్లు క్లోజ్ అవటం, ఇట్లాంటి కారణాల వల్ల ఇక్కడ ఆశించిన రీతిలో డబ్బులు రాల. కేవలం ఆ థియేటర్ల సమస్య వల్ల రాలేదు. బట్ అదర్వైజ్ ఓపెన్ చేసిన రోజు చాలా బాగా కలెక్షన్స్ వచ్చినాయి. ఎప్పుడైతే థియేటర్లు ఓపెన్ అవుతున్నాయో అప్పుడంతా చాలా బాగా కలెక్షన్స్ వచ్చినాయి. ఏపీలో చాలా బాగా ఆడింది. ఆ తర్వాత మళ్ళీ పుష్ప అనే సినిమాతోటి వాళ్ళిద్దరి కాంబినేషన్ మళ్ళీ ఏంటి ఎలాంటి మ్యాజిక్ చేసిందో మనం అందరం చూసాం. అక్కడ నార్త్లో కూడా మోర్ దాన్ 100 crores net సాధించి అక్కడ వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపరిచింది.
rice
ఎందుకంటే ఒక మిగతా భాషలు సౌత్ లాంగ్వేజెస్ని హిందీలో డబ్ చేసి చిన్నగా ఉండే యూట్యూబ్లో రిలీజ్ చేసేటువంటి గోల్డ్ మైన్స్ అనే సంస్థ ఆ సినిమాని ఏదో చిన్నగా రిలీజ్ చేస్తే అది ఎక్కడికో వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా వాళ్ళ కర్లు బైర్లు షాక్ అయిపోయి నిజంగానే షాక్ అయిపోయారు వాళ్ళు కూడా.
షాక్ అయిపోయారు.
సో అంత చేస్తున్నారు అనుకోలేదు. అందుకని ఇప్పుడు pushpa 2 అనేది నార్త్ ఆడియన్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుగానే ఒక పాన్ ఇండియా ఫిల్మ్గా సుకుమార్ ప్లాన్ చేసుకున్నాడు. సో దాని తగ్గట్టుగా ఆ సబ్జెక్టును కూడా దాన్ని విస్తరించుకున్నాడు తను. సో ఏదైతే మనం పుష్పలో చూసామో దాన్ని ఇంకా పాన్ ఇండియా అప్పీల్ ఉండేటట్టుగా నార్త్ ఆడియన్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఏగర్గా వెయిట్ చేస్తున్నారు కాబట్టి, పుష్పరాజ్ మేనియా కూడా వాళ్ళని కూడా ఊపేసింది కాబట్టి, సో దానికి తగ్గట్టుగా మరింత బాగా తీసుకురావటం కోసం మరింత బడ్జెట్, ఫస్ట్ పార్ట్కి ఎంత ఖర్చు పెట్టారో దానికి మించిన ఖర్చుతోటి పుష్ప 2ని ప్లాన్ చేసుకున్నారు. కాస్టింగ్ కూడా అలాగే తీసుకొచ్చి ప్లాన్ చేసుకున్నారు. సో ఇప్పుడు మీరు అన్నట్టు యాక్చువల్గా ఆగస్ట్కి రిలీజ్ అవ్వాలా, ఎప్పుడో ఫస్ట్ పార్ట్ వచ్చేసి 2021, అంటే మనం గుర్తున్నట్లయితే సెకండ్ లాక్డౌన్, కరోనా లాక్డౌన్ అయిపోయిన తర్వాత థియేటర్లు అప్పుడే ఓపెన్ అవుతున్నాయి, అప్పుడే జనాలు వస్తున్న ఆ టైంలో సో డిసెంబర్లో రిలీజ్ అయ్యి 2021 డిసెంబర్లో రిలీజ్ అయ్యి అంత పెద్ద హిట్ అయింది. సో ఇప్పుడు ఆగస్ట్లో ఈ సంవత్సరం వస్తుంది అని చెప్పేసి ఆగస్ట్ 15th అని చెప్పేసి ఎవరైతే మేకర్స్ ఉన్నారో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అనౌన్స్ చేశారు. కానీ ఆ తర్వాత ఆ టైంకి షూటింగ్ పూర్తవదు, పోస్ట్ ప్రొడక్షన్ పూర్తవదు అనే ఉద్దేశంతో మళ్ళీ డిసెంబర్ అన్నారు. సో కరెక్ట్గా 3 ఇయర్స్కి రిలీజ్ చేయొచ్చు అంటే 2021లో ఫస్ట్ పార్ట్ వస్తే 2024 డిసెంబర్లో సెకండ్ పార్ట్, కరెక్ట్గా 3 ఇయర్స్ అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నారు. అయితే ఈ లోపల షూటింగ్ పూర్తి కావాలి, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరగాలి.
అవును సార్.
మనం ఒక్కసారి కనుక చూసుకుంటే అంత ముందు రోజుల్లోకి వెళ్తే బాహుబలి అది మామూలు సోషల్ సినిమా కాదు, ఒక జానపద చిత్రం. దాంట్లో విఎఫ్ఎక్స్ వర్క్కి చాలా టైం తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయినటువంటి 2 ఇయర్స్ లోపలే సెకండ్ పార్ట్ని కూడా రిలీజ్ చేయగలిగాడు రాజమౌళి. సొంత ప్లానింగ్ తోటి అంత ఇదిగా చేశారు. సో దానికి తగ్గట్టుగానే ఆ రెండు ఒకదాని మించి పెద్ద హిట్ అయ్యాయి. సో ఇప్పుడు ఇది అంత విఎఫ్ఎక్స్ మీద ఆధారపడ్డ సినిమా కూడా కాదు. ఇదేమి దీని కాస్ట్యూమ్స్ కోసం దానిలాగా కష్టపడాల్సిన ఎక్కువ టైం తీసుకోవాల్సిన లేదు. ఎందుకంటే జానపద సినిమా అంటే దాని కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి, ఒక కాస్ట్యూమ్ డ్రామా కూడా అది బాహుబలి అనేది.
అవును సార్. అవును.
సో దానికి చాలా టైం పడుతుంది, ఆ సెట్టింగ్స్కి చాలా టైం పడుతుంది, అట్లాగే పోస్ట్ ప్రొడక్షన్కి చాలా టైం పడుతుంది, ఎందుకంటే విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. సో ఇక్కడ అంతవరకు లేదు, అంత భారీ సెట్టింగ్లు ఈ సినిమాకి అవసరంలా. ఇది ఎక్కువగా అటవీ ప్రాంతంలో జరిగే ఫారెస్ట్ ఏరియాలో జరిగేటువంటి ఒక కథ. సో కాబట్టి ఎక్కువ పెద్ద పెద్ద సెట్టింగ్స్ అవసరం లేదు, పెద్ద పెద్ద కాస్ట్యూమ్స్ దానికోసం ఎక్కువ ఎన్ని రోజులు ఎక్కువ మంది కష్టపడక్కర్లేదు. అలాగే ఎక్కువగా దానిలాగా బాణాలతోటి లేకపోతే వాటితోటి అలాంటి గ్రాఫిక్స్ లేవు, తక్కువ ఉంటుంది. విఎఫ్ఎక్స్ వర్క్ ఉన్నా దాంతో పోల్చుకుంటే తక్కువే.
చాలా తక్కువ ఉంటుంది.
మరి అలాంటప్పుడు ఎందుకని ప్రాపర్ ప్లానింగ్ లేదా? అప్పటి నుంచి మరో సినిమా లేకుండా సుకుమార్ అయినా కానీ అల్లు అర్జున్ అయినా కానీ ఇదే సినిమా మీద టైం మొత్తం పెట్టి పనిచేస్తున్నారు కదా, ఎందుకని కావట్లేదు ఇన్ టైము అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా అందరికి బయట చూసే వాళ్ళకి కనపడుతుంది.
అవును.
అయితే లేటెస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ ఒక ఫోటో ఒకటి బయటకు వచ్చింది. సో సినిమా అంతా యాక్చువల్గా మనకు తెలుసు, చాలా రగ్గుడ్ లుక్ తోటి మొత్తం గడ్డంతో కనిపిస్తాడు. కానీ అల్లు అర్జున్ ఇప్పుడు మాస్క్ పెట్టుకొని గడ్డం తీసేసినటువంటి, ట్రిమ్ చేసుకున్నటువంటి లుక్ ఒకటి బయటకు వచ్చింది. ఇది చూసేటప్పటికి జనాలు అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి గడ్డం తీసేశాడు, ఎందుకు తీసేశాడు, ఇంకా షూటింగ్ ఉంది కదా అనేది ఒకటి నడుస్తూ ఉంది. సో మధ్యలో ఏదో గ్యాప్ వచ్చింది, ఇద్దరి మధ్య సుకుమార్కను అల్లు అర్జున్కి మధ్య గ్యాప్ వచ్చింది. సో ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళిద్దరి మధ్య ఈ షూటింగ్ షెడ్యూల్స్ ఏవైతే ఉండో, ఈ వర్క్ ఏదైతే ఉందో దీని గురించినటువంటి ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి, అందుకని ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారు అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది ప్రజెంట్ సోషల్ మీడియాలో. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రజెంట్ షూటింగ్ హాల్ట్ అయింది. ఇంకా నెల రోజుల పాటు అంటే 30 డేస్ ఇంకా వర్కింగ్ డేస్ ఉన్నాయి ఈ సినిమాకి సంబంధించి అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. సో సుకుమార్ ఏదో అమెరికాకి వెళ్ళబోతున్నాడు అని చెప్పేసి కూడా అన్నాడు, లేదు వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్ళమని చెప్పేసి అల్లు అర్జున్ అన్నాడని ఇట్లా రకరకాల కథలు అయితే పుట్టుకొస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందని తెలియదు కానీ సో మొత్తానికి ఆ ఇద్దరి మధ్య ఈ వర్క్కు సంబంధించి ఒక దూరం పెరిగిందనే మాట వినిపిస్తూ ఉంది. సో మనందరికీ తెలుసు తను ఒక సుకుమార్ ఒక పర్ఫెక్షనిస్ట్. తను ఏదైతే అనుకుంటాడో, ఎలా తీయాలనుకుంటాడో అది వచ్చేంత వరకు కూడా ఎన్ని టేకులు అయినా సరే, ఎన్ని షాట్లు అయినా సరే తీస్తూనే ఉంటాడు.
అంటే మనం విన్నాం కూడా, ఒకటి శారీ షాట్ ఏదైతే ఉందో అది 100 దాకా టేక్స్ వెళ్ళినాయని కూడా మనం విన్నాము.
సో అవును,
సో దానివల్ల ఇంకా షూటింగ్ అనేది ప్రొలాంగ్ అవుతుందేమో, అంటే దీని వల్లనే వీళ్ళిద్దరి మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చాయంటారా సార్?
అవి కూడా కావచ్చు. ఎందుకంటే తను ఆ ఇంపాక్ట్ ఏదైతే తను కోరుకుంటాడో ఆ సీన్లో అది వచ్చేంత వరకు అవతల ఉన్నది హీరో అయినా ఇంకొకరైనా సరే టేకులు అతను తీసుకుంటానే ఉంటాడు. సో ఇది ఒకవేళ ఏమైనా ఇబ్బంది పెట్టింది అల్లు అర్జున్కి, ఎందుకంటే అల్లు అర్జున్ కూడా చాలా కష్టపడే మనస్తత్వం. సో దర్శకుడు ఏం కోరుకుంటే, ఏం కావాలనుకుంటే అది వచ్చేంత వరకు కూడా తను కోఆపరేట్ చేసేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తే. సో కాబట్టి మరి వర్క్ గురించి ఎందుకు వచ్చింది అంటే అతను డీలే అవుతున్నట్టు ఫీల్ అవుతున్నాడా, వర్క్ డీలే అయిపోతుందని చెప్పేసి ఏమైనా ఫీల్ అవుతున్నాడా, ఇలా జరిగితే వర్క్ జరిగితే ఈవెన్ డిసెంబర్కైనా సినిమా వస్తుందా లేదా అని చెప్పేసి ఏమైనా డౌట్ పడుతున్నాడా అనే యాంగిల్లో కూడా ఇక్కడ వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి. సో అందు గురించి ఇద్దరి మధ్య చాలా క్లోజ్ థిక్ ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళిద్దరూ ఈరోజు ఇద్దరి మధ్య ఆ పొరపచ్చాలు వచ్చాయి. సో ఇది షూటింగ్ మీద కూడా ఆ సెట్స్ మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అన్నట్టుగా కథనాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. బట్ నాకు తెలిసి ఇద్దరూ కూడా పని రాక్షసులే కాబట్టి అల్లు అర్జును, సుకుమారు, సో అంత ఇద్దరి మధ్య ఏది జరిగినా కానీ పని కోసమే గొడవ పడి ఉంటారు తప్ప బేసికల్గా ఇద్దరి మధ్య వాళ్ళు ఫ్రెండ్స్ కాస్త శత్రువులు అయిపోవటం లేదా వైరం రావటం అనేది జరగదనుకుంటాను. ఎందుకంటే బయట చూసుకుంటే ఎట్లా ఉందంటే ఇద్దరు బద్ధ శత్రువులుగా మారిపోయారు అన్నట్టుగా సోషల్ మీడియాలో కామెంట్లు వస్తూ ఉన్నాయి. అట్లాంటిది ఏమీ జరిగి ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. బట్ ఈ వర్క్ విషయంలో ఏదైతే ఉందో, ఎందుకంటే డిసెంబర్ అయినా సరే ఖచ్చితంగా రావాలి అని చెప్పి అల్లు అర్జున్ కూడా పట్టుబడుతున్నాడు అనేది మాత్రం వాస్తవం అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నిర్మాతలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. లేట్ అయ్యే కొంది ఆ బడ్జెట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి, అప్పుల భారం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏ సినిమాకైనా సరే ఫైనాన్షియల్స్ నుంచి తీసుకొస్తారు, మొత్తం మొత్తంగా నిర్మాతలు వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ అంతా పెట్టారు.
అవునవును సార్.
సో ఖచ్చితంగా అదే ఫైనాన్షియల్స్ నుంచి డబ్బులు తీసుకొస్తారు కాబట్టి దానికి సంబంధించినటువంటి వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి సుకుమార్ కూడా. సో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు ఇది డీల్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఒక మంచి సంక్రాంతి సీజను లేదా వేసవి సీజను చూసుకోవాల్సి వస్తుంది. సో మళ్ళీ సంక్రాంతి అంటే ఆ టైంకి ఇంకా కొన్ని సినిమాలు ఆల్రెడీ లైన్లో ఉన్నాయి. సో ఇదంతా కూడా డిస్టర్బ్ అయిపోయే ఇది ఉంది కాబట్టి సుకుమార్ కూడా చూసుకొని వీళ్ళంత తొందరగా ఆ వర్క్ కంప్లీట్ చేసుకుంటే సో ఈ బయట నుంచి వచ్చే ఈ వ్యాఖ్యానాలు, ఈ విమర్శలకి తావు లేకుండా ఉంటుంది. అయితే అన్నీ కూడా ఇలాంటి ప్రచారాన్ని కానివ్వండి, ఇలాంటి వ్యాఖ్యలు కానీ పట్టించుకునే రకం కాదు సుకుమారు. తన సినిమా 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 అదే లోకంలో బతుకుతూ ఉంటాడు. ఆయన గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పే మాట ఇదే. సో నాకు తెలిసి కూడా అతను ఆ సినిమా కోసమే ఏం చేసినా కానీ, సో అందుగురించే సెట్స్ మీద చాలామంది బాధపడుతూ ఉంటారు, యాక్టర్లు కానివ్వండి, టెక్నీషియన్లు కానివ్వండి, అయినా సరే సో ఆ రిలీజ్ అయిన తర్వాత అందరికీ పేరు వస్తుంది, అందరి పనికి అందరి పనితనం గురించి చెప్పుకుంటారు అనే ఉద్దేశంతోనే సో అతనికి సహకరిస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా అతను సో ఎలా తీస్తాడు ఏంటి అంటే విత్ ఇన్ ఇంకా 30 రోజులు అని చెప్పుకుంటాం కదా, అది వీళ్ళంత త్వరగా షూట్ పూర్తి చేస్తే, ఎందుకంటే దీనికి పోస్ట్ ప్రొడక్షన్ కూడా టైం ఉంటుంది కావాలి. సో ఎందుకంటే పెద్ద స్పాన్ ఉన్నటువంటి సినిమా కాబట్టి సో అలా ఇన్ టైం చేసుకోగలిగితే వీటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది.
రైట్.